Hello guys, welcome back to our channel with another video. And అక్క wedding సిరీస్లో ఫస్ట్ వ్లాగ్. ఎంగేజ్మెంట్ అయ్యాక నెక్స్ట్ డేనే pasupu kottadam వచ్చింది. So preparations and process end వరకు చూసేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. మరి pasupu kottadam అంటే పెళ్లి పనులకి స్టార్ట్ చేసుకోవడానికి ఫస్ట్ స్టెప్లా అనమాట. ఇంకా ప్రీవియస్ వీడియోస్ ఫాలో అవుతున్న వాళ్ళకైతే తెలుసు ఎంగేజ్మెంట్కి wedding కి ఎక్కువ డేస్ గ్యాప్ లేదని ఇంకా చెప్పాను కదా ముందు వీడియోస్లో. ఇంకా వెంటనే పెట్టేసుకున్నాం. ఆల్మోస్ట్ రిమైనింగ్ అన్నీ కవర్ చేసాం, కానీ కొన్ని మెయిన్ మ్యారేజ్ రిలేటెడ్వి ఉంటాయి కదా, అవన్నీ చూసుకోవడానికి పసుపు కొట్టాల్సిందే కదా. ఇంకా హార్డ్లీ ఒక టెన్ డేస్ వచ్చిందనమాట గ్యాప్. బేసిక్గా కింద రెంట్కి ఉండేవాళ్ళు ఒక టూ మంత్స్ ముందు ఖాళీ చేశారనమాట. ఎలాగో మ్యారేజ్ కదా అని మేము ఎవరికి ఇవ్వకుండా యూస్ చేసుకున్నాం. బాగా హెల్ప్ అయింది కూడా ఈ టైంలో. pasupu kottadam కూడా కిందే అనుకున్నాం, అందుకే ముందు అక్కడ మమ్మీ పూజ చేసింది అండ్ అక్క మా ఇంట్లో కూడా పూజ చేసేసింది. Wedding series షార్ట్ వీడియోస్లో చూపించాను కదా రంగోలీ మ్యాట్స్ తీసుకున్నామని, ఇంక ఇలా ఫ్రంట్లో వేసామన్నమాట. వచ్చిన వాళ్ళైతే కొంతమంది రియల్ ముగ్గు అనుకొని సైడ్ నుండి వెళ్తున్నారు, భలే అనిపించింది. ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి అక్క కూడా ఇంకా కిందకి వచ్చేస్తుంది. మేము కిందకి వచ్చేసరికి అన్నీ రెడీ చేసేసారనమాట. పసుపు కొమ్ములు, తాంబూలం అన్నీ అలా ఒక్కొక్క ప్లేట్లో పెట్టేశారు. నెక్స్ట్ అయితే pasupu దంచడానికి రోకలి, కుందుని అవి కడిగి pasupu రాయాలి కదా. మమ్మీ వాళ్ళ సైడ్ కొంతమంది రిలేటివ్స్ ఏలూరులోనే ఉంటారు. సో వాళ్ళందరూ వచ్చేసారు మార్నింగే, ఇంకా pasupu రాస్తున్నారనమాట. ఇంట్లో పెళ్ళి కాబట్టి ప్రతి చిన్నది తెలుస్తుంది. అండ్ వీడియోస్ తీయడం వల్ల కూడా ఇంకో ప్లస్ అనమాట, అన్నీ దగ్గరుండి చూస్తాం కదా. మామూలుగా బయట వెడ్డింగ్స్ are రిలేటివ్స్ది అయినా స్టార్టింగ్ నుండి చూడలేం కదా. అండ్ ఇలాంటి పద్ధతులు అందరూ కలిసి సరదాగా చేయడం ఇంకా బాగుంటుంది. అండ్ అందరూ ఒక దగ్గర కలిసేది కూడా ఇలాంటప్పుడే కదా, అందుకే వెడ్డింగ్స్ are memorable అనేది. అలా pasupu రాయడం అయితే అయిపోయిందనమాట. pasupu రాసిన రెండు కుందులు అయితే ముగ్గులో పెడతారు కదా, అండ్ టైల్స్ కాబట్టి సేఫ్టీగా మందంగా వేసింది గోనుపట్ట లాంటిది దంచుతారు కాబట్టి ఇలాంటి థింగ్స్ కూడా గుర్తుపెట్టుకోవాలి. pasupu రాయడం అయిపోయింది కాబట్టి నెక్స్ట్ కుంకుమ పెట్టాలి. లైన్గా బొట్లు పెడుతున్నారు. ఇంత డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్ కూడా అవసరం లేదు, ఎందుకంటే ఆల్మోస్ట్ ఇలానే ఫాలో అవుతారు. బట్ ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి ఇవన్నీ తెలియవు కూడా, ఎక్కడో ట్వంటీ పర్సెంట్ అలా తెలుస్తాయేమో. మన వీడియో ఏమన్నా రీచ్ అయితే సో that ఏదో ఒక కొత్త విషయం అండ్ మన ట్రెడిషన్ గురించి తెలుసుకుంటారు కదా అని చిన్నవి కూడా చెప్తున్నాను అనమాట.
తర్వాత రోకలికి కూడా pasupu రాసి బొట్లు పెడుతున్నారనమాట. ఇంకా దా అయిపోయాక దారంకి pasupu రాసి pasupu కొమ్ము కడతారు కదా, ఇంకా అది కూడా చేసి రోకలికి అండ్ కుందుకి కట్టారు. ఇంకా కింద క్లాత్ వేసాం కదా, అది కనపడకుండా పూలదండలతో కవర్ చేసేసాం. ఇంకా విడి పువ్వులు ఉంటాయి కదా, దాని చుట్టూ లైన్గా పెడుతుంది అనమాట అక్క. తర్వాత అయితే రోకలికి బంతిపూల దండలు చుట్టేసాం. బేసిక్గా ఈ ఒక్క ఈవెంట్కే మిస్ అయిందనమాట photography. And back drop decoration కూడా అనుకున్నాం, కానీ ముందు ప్లేస్ తక్కువ ఉంది కదా, అండ్ బ్యాక్ సైడ్ పెట్టిన డోర్ క్లోజ్ చేయాల్సి వచ్చేది, ఇంకా తిరగడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఓన్లీ రోకల వరకు చేసామన్నమాట డెకరేషన్. pasupu దంచాక తాంబూలం ఇవ్వాలి కాబట్టి అవన్నీ సదురుతున్నారు లైన్గా. ఇంక ఇక్కడ కనిపించే వాళ్ళందరూ మాకు అత్తలే అవుతారనమాట. ఇంకా వాళ్ళే చేశారు మొత్తం ప్రిపరేషన్ అంతా అయిపోయింది. అండ్ బాబా వాళ్ళది ఫస్ట్ అయిపోయాక మేము స్టార్ట్ చేయాలి కదా, ఇంకా అక్క అయితే pasupu రాపించుకుంటుంది. ఇంకా తర్వాత రోకల దగ్గర కూడా తాంబూలం పెడుతున్నారు. ఇంకా మొత్తం రెడీ చేసేసాక వాటిని నుంచోపెట్టి చిన్న చిన్న వీడియోలు అయితే తీసుకున్నాను అనమాట. మన వీడియోలు తీసుకోవడం అయిపోయాక ఇంకా మమ్మీ అత్త వాళ్ళు pasupu కొమ్ములు, పువ్వులు, తాంబూలం అన్నీ తెచ్చి దగ్గర పెట్టారనమాట. pasupu kottadam దగ్గర నుండి పెళ్ళయ్యే వరకు ఏదైనా చేసేటప్పుడు ఇలా ఐదుగురు కలిసి చేస్తున్నారనమాట. పెళ్ళిళ్ళకి పద్ధతులు పాటించడం ఇంపార్టెంట్ కదా. ఇంకా మమ్మీ అండ్ అత్త వాళ్ళు అనమాట pasupu కొమ్ములు వేసి స్టార్ట్ చేశారు దంచడం.
ఇంకా లైన్గా ఒక్కొక్కళ్ళు దంచుతున్నారు. మన పని మొత్తం వీడియోలకు అంకితం అనమాట. ఈవెన్ ఒక క్లిప్లో కూడా కనపడను ఎంటైర్ వీడియోలో. అండ్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేసేది ఏముండదు అనుకోండి. ఇంకా సింగిల్గా తీసుకున్నా ఏవో కొన్ని. అండ్ తమ్నైల్లో చూసే ఉంటారు కదా. ఇంట్లో వాళ్ళందరూ దంచేశారు కదా, అక్క ఇంకా లైన్గా తాంబూలం ఇస్తుందన్నమాట అందరికీ. మార్నింగ్ టెన్ లోపే కాబట్టి ఇంట్లో వాళ్ళు ఎక్కువ ఉన్నారని ఫస్ట్ దంచేశారు. తర్వాత మా ఏరియాలో ఉండే వాళ్ళందరినీ పిలవడానికి వెళ్తున్నారనమాట అక్క వాళ్ళు. వీళ్ళిద్దరూ ఓన్ అత్తలు అనమాట. ఇంకా మమ్మీకి అన్నయ్య అండ్ తమ్ముడు ఉన్నారు. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మమ్మ దంచుతుంది. లెఫ్ట్ సైడ్ అత్త అనమాట. ఇంక ఈ అత్త అయితే వేరే ఊరు, ఇంకా మ్యారేజ్కి ముందే వచ్చి బాగా హెల్ప్ఫుల్గా ఉండేది. ఆబ్వియస్గా ఎక్కడున్నా కామన్ కదా, మదర్ సైడ్ రిలేటివ్స్కి అండ్ ఫాదర్ సైడ్ రిలేటివ్స్కి కన్ఫర్మ్ కంపారిజన్ అయితే ఉంటుంది. ఇంకా అమ్మ వాళ్ళ సైడ్ అందరూ బాగా సరదాగా ఉంటారు. అండ్ వీళ్ళందరూ అక్క మ్యారేజ్ కోసం ఎప్పటి నుండో వెయిట్ చేస్తున్నారనమాట. ప్రతి ప్రతి ఈవెంట్లో చాలా సరదాగా బాగా ఎంజాయ్ చేశారు. అప్కమింగ్ వీడియోస్లో అన్నీ చూపిస్తాను. అండ్ నెక్స్ట్ అయితే అత్త వాళ్ళ పిల్లలు వస్తున్నారనమాట. ఇంకా వాళ్ళకి చిన్న కిడ్స్ ఉండడం వల్ల లేట్గా వచ్చారు. ఇంకా మోస్ట్లీ అక్క అనే పిలుస్తాం అందరినీ, వదిన వరుస అయినా. ఇంకా ఈరోజు లంచ్ కూడా మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఇంకా అత్త వాళ్ళందరూ కలిసి చేస్తున్నారనమాట. ఇంకా అన్ని విషయాల్లో భలే హెల్ప్ఫుల్గా ఉంటారు అందరూ. ఇంక ఏరియాలో వాళ్ళు కూడా లైన్గా వస్తున్నారు అందరూ. పిలిచిన వాళ్ళందరూ అయితే మిస్ అవ్వకుండా వస్తారు. అండ్ ఎదురింట్లో మా అమ్మగారు అనమాట. ఇంకా పై వరకు ఎక్కలేరని చెప్పేసి అక్కడే బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. మమ్మీ అయితే ఎవ్రీ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి శారీ పెట్టేదనమాట. ఇంకా మా అమ్మగారికి అక్కకి మ్యారేజ్ అయిపోతుంది కాబట్టి మంచిదని అక్కతో పెట్టించింది.
ఇంకా అలా కొంతసేపు కొంతసేపటికి వస్తూ ఉన్నారనమాట. మా ఏరియాలో ఒక ఫైవ్ స్ట్రీట్స్ వరకు పిలిచాము అందరినీ. సో అందరూ వాళ్ళకి వీలున్నప్పుడు చూసి రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా అలా వాళ్ళు రానప్పుడు కొంతసేపు అలా కూర్చున్నాం. అండ్ వంట చేస్తున్నారని చెప్పా కదా, ఇంకా అందరూ కలిసి చేస్తున్నారనమాట. ఇంకా మెనూ ఏ మిస్ అయింది, అన్నీ చాలా బాగా కుదిరాయి. ఇంకా ప్యారలల్గా మళ్ళీ ఏరియా వాళ్ళు వస్తూనే ఉన్నారు. అలా మార్నింగ్ స్టార్ట్ అయ్యి ఆఫ్టర్నూన్ వరకు జరుగుతూనే ఉంది. ఇంతమందితో చాలా బాగా అనిపించింది కూడా. అంతమంది దంచినా ఆ కొమ్ములు హాఫ్ కూడా పౌడర్ అవ్వలేదు. ఆ కాలంలో ఇవన్నీ వాళ్ళకి రొటీన్ కాబట్టి ఇలానే దంచుకునే వాళ్ళు. బట్ ఇప్పటికి మొత్తం చేంజ్ అయిపోయింది కాబట్టి అంతమంది దంచినా అవ్వలేదు. మరి pasupu రాలేదు కదా అని అడిగితే ఉన్న కొమ్ముల వరకు మిల్లో పట్టిస్తారంట. ఇంకా pasupu మొత్తం యూజ్ చేస్తారు కదా పెళ్లిలో. సో హడావిడి మొత్తం ఇప్పటి నుండే స్టార్ట్ అవుతుంది అనమాట. నెక్స్ట్ నుండి పెళ్లి పనులన్నీ చేయాలి కదా, ఎక్కువ గ్యాప్ కూడా లేదు మాకు. అలానే మన ఛానల్లో wedding షాపింగ్ రిలేటెడ్ వీడియోస్ ఉన్నాయి. అండ్ అప్కమింగ్ wedding series అస్సలు మిస్ అవ్వకండి. Stay tune for the beautiful memories. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Short వీడియోస్లో కూడా పెడతా ఉంటాను, అది కూడా కవర్ చేసేయండి. Thanks for watching. Bye.